ఓం నమో గణపతయే. lalitha sahasranama స్తోత్రంలోని నూట డెబ్భై తొమ్మిది నూట ఎనభై శ్లోకాలను మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నాము. ఓం దశముద్రా సమారాధ్యా త్రిపురా శ్రీవశంకరీ జ్ఞానముద్రా జ్ఞానగమ్యా జ్ఞానజ్ఞేయస్వరూపిణి. ఓం దశముద్రా సమారాధ్యాయై నమః. ఓం త్రిపురా శ్రీవశంకర్యై నమః. ఓం జ్ఞానముద్రాయై నమః. ఓం జ్ఞానగమ్యాయై నమః. ఓం జ్ఞానజ్ఞేయస్వరూపిణ్యై నమః. ఉచ్చారణ చూసుకున్నట్టయితే దశముద్రా సమారాధ్యా త్రిపురా శ్రీవశంకరీ జ్ఞానముద్రా జ్ఞానగమ్యా జ్ఞానజ్ఞేయస్వరూపిణి. ఓం యోనిముద్రా త్రిఖండేశీ త్రిగుణాంబా త్రికోణగా అనఘాద్భుత చారిత్రా వాంఛితార్థప్రదాయిని. ఓం యోనిముద్రాయై నమః. ఓం త్రిఖండేశ్యై నమః. ఓం త్రిగుణాయై నమః. ఓం అంబాయై నమః. ఓం త్రికోణగాయై నమః. ఓం అనఘాయై నమః. ఓం అద్భుతచారిత్రాయై నమః. ఓం వాంఛితార్థప్రదాయిన్యై నమః. ఉచ్చారణ చూసుకున్నట్టయితే యోనిముద్రా త్రిఖండేశీ త్రిగుణాంబా త్రికోణగా త్రిగుణాంబా త్రికోణగా అనఘాద్భుత చారిత్ర అనఘాద్భుత చారిత్ర వాంఛితార్థప్రదాయిని వాంఛితార్థప్రదాయిని. ఒత్తులు చెప్పినప్పుడు కొంచెం జాగ్రత్తగా పలికే ప్రయత్నం చేయాలి. అనఘాద్భుత చారిత్ర వాంఛితార్థప్రదాయిని అని ఉచ్చరించవలసి ఉంటుంది. స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ల రూపంలో తెలియజేయండి.